మనకు తెలియకుండానే ఒక ప్రమాదం మన చుట్టూ తిరుగుతోంది. హన్మకొండ నగరంలోని జిల్లా ఫారెస్ట్ కార్యాలయం ఆవరణలో కనిపించిన తేనెటీగల గూడు చుట్టుప్రక్కల ప్రజలకు పెద్ద ముప్పుగా మారవచ్చు. ఈ గూడు ఒక్కసారి డిస్టర్బ్ అయ్యిందంటే తేనెటీగలు ఎంతో కోపానికి గురై ప్రజలపై దాడి చేస్తాయి. చిన్నపిల్లలకు, వృద్ధులకు, అలర్జీ ఉన్న వాళ్లకు ఇది ప్రాణాలకే ముప్పుగా మారవచ్చు. ప్రకృతి కోసం తేనెటీగలు ఎంతో అవసరం. కానీ నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రదేశంలో ఉన్న ఈ తేనెటీగల గూడు కూడా డిస్టర్బ్ అయ్యిందంటే అవి ప్రజలపై దాడి చేసే క్రమంలో హైవేకు ఆనుకొని ఇది ఉండడం వల్ల భారీ యాక్సిడెంట్స్ కూడా జరిగే ప్రమాదం ఉంది. Prevention is better than cure. కాబట్టి GWMC అధికారులు ఇటువంటి నష్టం జరగకముందే తక్షణమే స్పందించి రద్దీగా ఉండే ఈ ఫారెస్ట్ ఆఫీసు ఆవరణలోని చెట్టుపై ఉన్న ఈ తేనెటీగల గూడును భద్రంగా తరలించే చర్యలు తీసుకోవాలని ఆ ప్రాంత ప్రజలు మరియు Warangal TV కోరుకుంటోంది.